శ్రీమాత్రే నమః. Sreelalithaamma YouTube channel చూస్తున్న వారందరికీ కూడా అమ్మవారి దివ్య మంగళకరమైనటువంటి అభయహస్తములండి. ఈరోజు నాకు కొంచెం కోల్డ్ చేసింది, తప్పనిసరి వీడియో చేస్తున్నాను. మీరందరూ కూడా తప్పకుండా ఈ వాయిస్ని కూడా రిసీవ్ చేసుకోండి. ఈరోజు నేను చెప్తున్నటువంటి టాపిక్ పేరు పేరంటాలమ్మ, అంటే మీ కులదైవం. ఇంటిలో ఉండే కులదైవాన్ని ఎలా ఆరాధించాలి? ఇంటిలో ఉండే పేరంటాలకి సపరేట్గా పూజలు చేయాలా, లేదంటే మన దేవుని గదిలోనే పూజలు చేయాలా అని ఒక డౌటు. పేరంటాలమ్మని ఏ రోజు కొలవాలి అని చెప్పి ఒకరికి డౌటు. పేరంటాలు అసలు ఎలా మనకి దర్శనమిస్తారు అనేది మరికొంతమంది డౌట్. ఇలా రకరకాలైనటువంటి ఆలోచనలు మీకు కలిగి మీ మనసుని, మీ తాలూకా ఆలోచనల్ని పాడు చేసుకోవద్దు. ఈరోజు నేను చెప్పినట్టుగా చేయండి. మీ పేరంటాలమ్మ మీరు చేస్తున్నటువంటి ప్రతి పూజల్ని కూడా ఆవిడ తీసుకోవడం జరుగుతుంది. ఒక చెక్కతో తయారు చేసినటువంటి కుంకుమ భరణిని చక్కగా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టండి. బొట్లు పెట్టినాకన కుంకుమ వేయండి. తర్వాత ఒక రూపాయి బిళ్ళని ఒక పసుపు కొమ్ముని వేసి దానికి మూత పెట్టేయండి. మూత పెట్టినటువంటి ఈ కుంకుమ భరణిని మీ దేవుని గదిలోనికి తీసుకువెళ్ళండి. దేవుని గదిలో ఏదో ఒక భాగాన ఎరుపు లేదా ఆకుపచ్చ జాకెట్ ముక్కను పెట్టండి. తర్వాత ఈ కుంకుమ భరణిని పెట్టి ఎరుపు ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి గాజులని ఈ కుంకుమ భరణికి వేయండి. ఇలా గాజులు వేసిన తర్వాతన ఇళ్ళల్లా కూడా గుగ్గులం ధూపం వేయండి. గుగ్గులంతో కానీ సాంబ్రాణితో కానీ ధూపం వేసి అక్కడ అమ్మవారిని మనస్ఫూర్తిగా దీపం పెట్టి ఆరాధించండి. తొలి రోజు పెట్టినప్పుడు లక్షవారం నాడు మీరు పెట్టుకోండి. ఏ ఇలవేల్పైనా కానీ ఇంటిని ఆరాధించడం అనేది లక్షవారం రోజు ఆనందదాయకం. అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు, కులదైవానికి ఇష్టమైనటువంటి రోజు లక్ష్మీవారం, అది స్థిరవారం. అటువంటి లక్ష్మీవారం నాడు మీ పేరంటాలమ్మని మీ ఇంట్లో నిలపండి. అయితే అమ్మాయి ఇలా పెడుతున్నాం కదా, సపరేట్గా దీపం పెట్టాలా అంటే అస్సలు అవసరం లేదండి. సపరేట్గా దీపం అనేది అవసరం లేదు. ఎప్పుడు ముట్టని చోట మీరు పెట్టుకోండి దీనిని. దేవుడి మూల ఒక భాగంలో పెట్టి ఎప్పుడైనా మీరు పూజా గదిని శుభ్రం చేసినప్పుడు దీన్ని కూడా ఒక మారు శుభ్రం చేయండి. ఆ పసుపు కొమ్ముని అలాగే కుంకుమ రూపాయి బిళ్ళని ఎప్పుడు కూడా ఒక్కసారే పెట్టాలి, దానినైతే మార్చకూడదు. ఇంకా దీని కిందన ఏదైనా ఒక మంచి ప్లేట్ పెట్టైనా సరే పెట్టుకోవచ్చు. కాకపోతే జాకెట్ ముక్క పెట్టుకోవటం అనేది చాలా మంచిది. అయితే ఇలా పెట్టుకోవడం వల్ల మీ ఇలవేల్పైనటువంటి తల్లి మీతో పాటు ఉన్నంత ఫీలింగ్ అనేది మీ మనసుకు వస్తుంది. తెలిసి తెలియక మనం ఎన్నో చేసుంటాము. ఒక్కసారి ఆ కుంకుమ భరణిని చూస్తున్న ప్రతిసారి కూడా మీకు మీ పేరెంటాలు, మీ కులదైవము మీ ఇంట్లో ఉన్నంత ఫీలింగ్ అనేది ఆ క్షణం నుంచి మీకు వస్తుంది. మనస వాచ కర్మన మీరు మీ పేరెంటాలు పేరు తెలిసి ఆ పేరు పెట్టి పిలవండి. తెలియని వాళ్ళు తల్లి నీవే శరణాగతి అని చెప్పి దండం పెట్టండి. మనకి ఎన్ని గండాలున్నా ఆ గండాలు గట్టెక్కించే దారి ముందు కులదైవం తీసుకుంటుంది. అందుకే పెద్దలకి పేరెంటాళ్ళకి ప్రతి సంక్రాంతికి మన ఇంటిలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా మనం తలుచుకుంటాము. దానికి నిదర్శనంగా పసుపులు పూస్తాము, అలాగే చీరలు పెడతాము. అయితే దీనికి తొలి లక్షవారం ఏ రోజైతే మీరు పెట్టుకుంటారో ఆ రోజు వరిపిండిలో కాసంత పంచదార వేసి చిన్నగా పాలు వేసి చలివిడి చెయ్యండి. అలాగే బెల్లము నీళ్ళు, కలిసిన్ని బెల్లము నీళ్ళు తీసుకొని ఒక యాలక పండు వెయ్యండి. దాన్ని పానకం చలివిడి అంటారు. ఆ పేరంటాలమ్మకి పెట్టిన రోజు కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని దీపధూప నైవేద్యాలతో మీ కులదైవాన్ని ఆరాధించండి. ఆ క్షణం నుంచి మీ ఇల్లు ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. మీ జీవితం కూడా ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. ఉద్యోగాల కోసమని ప్రయత్నం చేసే వాళ్ళకి, కళ్యాణం కోసమని చెప్పి ప్రయత్నం చేసేవారికి, ఎన్ని రకాలుగా ఆరోగ్యం లేని వారికి, మీ ఇంటిలో దైవాలే మీకు సహకరించటం లేదు అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అంకితం. ఎందుకంటే మీ కులదైవాన్ని ఇలా నిర్మించుకోండి, మీ కులదైవాన్ని ఇలా ఆరాధించండి, మీ కులదైవాన్ని ఇలా దండం పెట్టుకుని తల్లి మా అపరాధాన్ని మన్నించు తల్లి అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఇంకా అంతా మీ జీవితం జయంగానే ఉంటుంది, మంచిగానే ఉంటుంది. అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.